హాయ్, హలో, నమస్తే. Welcome to S S Vlogs four one eight five. ఈరోజైతే నేను మసాలా ఫిష్ ఫ్రై అయితే చూపిస్తున్నానండి. సూపర్ అంటే టేస్ట్ అయితే హోటల్ టేస్ట్ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే మన ఛానల్లో ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ వస్తాయి. ఫస్ట్ అయితే నేను ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రాము ఒక అర కేజీ వరకు చేపలు అయితే తీసుకున్నాను. వాష్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్ బౌల్లో వచ్చేసి తగినంత కారం తీసుకొని, మీరు స్పైసీ ఎంత తింటారో అంత కారం తీసుకొని, నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. మా ఇంట్లో కారం ఎక్కువ తింటారు కాబట్టి. నేను నెక్స్ట్ వచ్చేసి పసుపు కొంచెం కొంచెం పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మిరియాల పొడి వేసుకున్నానండి. మిరియాల పొడి కొంచెం నుంచుకొని వేసుకోండి, సూపర్ టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా టేస్ట్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. కానీ ఫిష్ కూడా కొంచెం స్మెల్ అనేది తగ్గిద్ది మిరియాల పొడి వల్ల. నెక్స్ట్ వచ్చేసి ధనియా జీరా పౌడర్ అండి. ధనియా పౌడరు జీరా పౌడర్ రెండు వేసుకోండి. జీరా పౌడరు ధనియా పౌడర్ రెండు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ కా కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. నిమ్మకాయ ఒక హాఫ్ లెమన్ ఒక హాఫ్ లెమన్ నిమ్మకాయ చక్కనైతే పిండుకోండి. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదండి, మొత్తం మిక్స్ చేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మిక్స్ చేసేసేయండి. నేను ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేయండి, సాల్ట్ కూడా వేసుకోండి, తగినంత సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేసుకొని ఫుడ్ కలర్ కూడా మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. నేను అంటే ఇప్పుడు నేను వీడియో కోసం ఫుడ్ కలర్ వేసి మామూలుగా అయితే వేయను, ఇట్లా నేను ఫుడ్ కలర్ వేసుకుని ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ అయిపోయినా బాగానే ఉంటుంది, సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మొత్తం మిక్స్ మనం ముక్కలు వాష్ చేసి పెట్టుకున్నాం కదండి ఫిష్ ముక్కలు, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఆ మసాలా ముద్దనంతా, ఆ మసాలా ఉంటుంది కదండి పేస్ట్ మొత్తం పట్టిస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, నేను సారీ చెప్పలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి మీరు మెత్తగా ఏమి నూరుకొని అవసరం లేదు, మనం మామూలుగా దంచుకుంటాం కదండి, అలా కచ్చాపచ్చగా అంటే బాగా స్మూత్గా కాకుండా బాగా కచ్చాపచ్చగా కాకుండా ఒక రకంగా నూరుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది, సూపర్ ఉంటుంది. అసలు తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది ఒక మంచి టేస్ట్ వస్తుంది, అట్లా వేసుకోండి. నెక్స్ట్ ఇంక ఇవి ముక్కలన్నీ తీసుకొని ఆ మసాలా ముద్దనంతా మిక్స్ చేసుకున్నాక మొత్తం మిక్స్ ముక్కలకైతే బాగా పట్టించండి. మన చేత్తోనే కలపండి, స్పూన్లతో కలపద్దు, చేత్తోనే మొత్తం ముక్కలకు బాగా పట్టించేసి ఇంకా పెట్టేసేయండి. మూత పెట్టేసి కనీసం ఒక ట్వంటీ మినిట్స్ అన్న వదలండి. ఒక ట్వంటీ మినిట్స్ లేకపోయినా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా వదిలేసేయండి. లేకపోతే ముక్కకి ఉప్పు పసుపు మసాలా అంతా పడుతుంది, భలే టేస్ట్ వస్తుంది, లోపల దాకా ఆ టేస్ట్ అనేది వస్తుంది మనకి. అందుకని చెప్తున్నాను, కనీసం ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసేయండి. వదిలేసి మూత పెట్టి వదిలేసిన నేను ట్వంటీ మినిట్స్ అయితే వదిలేసాను. నెక్స్ట్ తీసుకున్నాను ఒక చిన్న కడాయి తీసుకున్నానండి. ఆయిల్ ఏం పెద్దగా ఎక్కువ వేసుకునే అవసరం, డీప్ ఫ్రైకి అంత సరిపడంత అవసరం లేదు.
చిన్న ముక్క హాఫ్ ముక్క ముగి ముక్క సగం మునిగే వరకు ఆయిల్ తీసుకోండి, అంతేనండి. నేను చూ చూస్తున్నారు కదా, నేను ఆయిల్ ఎంత తీసుకున్నాను. ఇంకా ముక్కలన్నీ తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటి ముక్క అన్నీ వేసేస్తున్నాను, పెడుతున్నాను ఆయిల్లో. చూస్తున్నారు కదండి, ఆయిల్ నేను పూర్తిగా వేయలేదు. ఇలా వేసుకోండి ఆయిల్, ఎందుకంటే మనకు ఆయిల్ కూడా ఎక్కువ మళ్ళా మిగులుతుంది, అది మళ్ళీ ఏం చేయాలో అర్థం కాదు. ఫ్రై అవుతుంది ముక్క అయితే బాగా ఫ్రై అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదు, కొంచెం వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసాం కదండి, మనకు ఆయిల్ క్రిస్పీగా ఉంటుందండి కార్న్ఫ్లోర్ వల్ల, హోటల్ టేస్ట్ వస్తుంది. ట్రై చేయండి. చూడండి, మొత్తం నేను ఒక పక్క వేయించుకున్న తర్వాత రెండో పక్క పక్క తిప్పుకొని వేయించేసేసాను మొత్తం. ఇట్లా అన్నీ వేయించుకోండి బాగా, అంటే ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, ఎందుకంటే లోపల ముక్క లోపల దాకా ఉడకాలి కదండి. అందుకని మీడియం ఫ్లేమ్ పెట్టేసి మూత ఏం పెట్టద్దు, పైన అందున ఓపెన్గానే వేయించుకొని ముక్కలన్నీ లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర వేసేసుకోండి. మీరు తీసే ముందు వేసుకున్న ఇబ్బంది లేదు, తర్వాత వేసుకోవచ్చు, బాగుంటాయి. వేసేసుకొని చూడండి, ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సూపర్ ఉందండి టేస్ట్ అయితే. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి, చాలా టేస్ట్ ఉంది, హోటల్ టేస్ట్ వస్తుంది మీకు, చాలా బాగుంటుంది. మీకు మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతారు. నచ్చితే మీకు ఫిష్ ఫ్రై నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చిన్న లైక్ వల్ల రీచ్ అవుతుంది వీడియో. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో శారీస్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. జ్యువెలరీస్ కూడా ఉన్నాయి. Thank you friends, thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.